Hello everybody, how are you? ఈ రోజున ఒక మంచి సబ్జెక్ట్ని డీల్ చేద్దామండి. అదే మార్కెటింగ్. మార్కెటింగ్ అనేది ప్రపంచంలోకి అత్యున్నతమైన హైలీ పెయిడ్ శాలరీస్ ఉన్న ఉన్న వ్యవస్థ అండి. ఒక సబ్బు బిళ్ళ అమ్మాలన్నా లేకపోతే ఒక ఏరోప్లేన్ అమ్మాలన్నా సరే దానికి చాలా మార్కెటింగ్ టెక్నిక్స్ తెలియాలి. అలాంటిది మరి కొంతమంది జీవితాల్లో వాళ్ళు తెలియకుండానే వాళ్ళు తన జీవితాలని, తన యొక్క పొజిషన్ని మార్కెటింగ్ చేసుకుంటారు. అసలు వ్యవస్థాకృతమైన ఇది ఏంటంటే IIM అని చెప్పేసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అని చెప్పి మన భారతదేశంలో చాలా అగ్రగామి సంస్థ. దీనిలో ఎవరు తయారవుతారంటే పెద్ద పెద్ద కంపెనీలకి మార్కెటింగ్ మేనేజర్స్కి తయారు చేసే సంస్థ. వీరి జీతాలు ఎలా ఉంటాయంటే సంవత్సరానికి మినిమం కోటి రూపాయల శాలరీ ఉంటుందండి. ఈవెన్ ఐఐటీలో సాఫ్ట్వేర్ కన్నా కూడా వీళ్ళకి జీతాలు చాలా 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 ఎక్కువగా ఉంటాయి. మరి అలాంటి సంస్థల్లో ఎక్కడా పనిచేయకుండానే మనం ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు వ్యక్తులు చూసాం. వారు వాళ్ళకి వాళ్ళు ఎలాగ మార్కెటింగ్ చేసుకున్నారు అన్నది ప్రత్యేకంగా ఇప్పుడు చూసామంటే ఆంధ్రప్రదేశ్లో రైతు బిడ్డ.
అన్నా, మా బతుకులేందన్నా ఇట్లున్నాయి.
ఈ రైతు బిడ్డ సంగతి మనం చూసాం కదా.
మొన్ననే మూడు కోళ్ళు ఒకటేసారి కాలిపోయినాయి.
తను సాధారణంగా మన భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా రైతు బిడ్డలే.
పొద్దుగాల వచ్చినావన్నా దున్నుదామని. మొన్ననే వీనికి కత్తి తాకిందని పత్తి కట్టిన రెండు దొయ్యలు దున్నినామన్నా, మూడు సార్లు దున్నినా, ఏదో ఒకసారి దున్నుదామని అనుకున్నాం.
ఎందుకంటే మనది వ్యవసాయ దేశం కాబట్టి ఎవరు బయటకు వచ్చి చదువుకున్నా సరే వారి తండ్రి కానీ వారి తాత కానీ ఎవరో ఒకరు తప్పకుండా వ్యవసాయ రంగంలో ఉండేవాళ్ళే.
అనుకునే వారికి క్లచ్ ప్లేట్లు పోయినాయి అన్న.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు బిడ్డే.
చూసిరా అన్న, ఇట్లున్నాయి అన్న మా బతుకులు.
అయినా తన మటుకు తాను రైతు బిడ్డని అని ప్రచారం చేసుకుంటూ పాపులారిటీలకు పైకి ఫేస్బుక్ ద్వారా బయట రా పైకి రావటమే కాకుండా యూట్యూబ్ ద్వారా పైకి రావడం, ఇలాగా ఏ మాధ్యమాలు ఉంటే ఆ మాధ్యమాలన్నింటినీ తీసుకొని ఇతను పైకి ఎలాగ అభివృద్ధి చెందాడో.
పైసలకి ఇట్లా నోరు ఉంటే అట్లుండే కావచ్చు. అరే బిడ్డ, గాసారం ఏంది మీ చుట్టూ భూచక్రం తిరిగినట్టు తిరుగుతుందని. అన్న, ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా అప్పైనా సరే మళ్ళా తిరిగిస్తాం, మళ్ళా దున్నుతాం. ఈసారి ఇంకా నలుగురు కడుపు నింపుతాం అన్న.
అంతేకాకుండా దీంట్లో ఫైనల్ స్టేజ్ అంటే నేను బిగ్ బాస్ దగ్గరికి రావాలి అని తాపత్రయంతో అనేకసార్లు ప్రయత్నం చేసి దానిలో ఉత్తీర్ణం అవడమే కాకుండా ఆ పజిల్ మొత్తాన్ని కూడా కొట్టగలిగాడు.
రైతు బిడ్డ అన్న, కళ్ళు ఎగరేసుకొని మరీ చెప్తా, జై జవాన్ జై కిసాన్.
అది సత్తా. తన మటుకు తను అందరికీ ఉన్న పాయింట్ని ఒక స్పెషలైజేషన్ సబ్జెక్ట్గా మార్కెటింగ్ చేసుకోగలిగాడు. అలాగే ఇంకొక అమ్మాయిని మనం చూద్దాం. మనం ఈ రీసెంట్ టైంలోనే బర్రెలక్క. బర్రెలక్క పేరు సాధారణంగా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ బర్రెలక్క తను చదువుకొని తనకు ఉద్యోగం రాకపోయేటప్పటికి తను ఏం చేసిందంటే, నేను బర్రెలు ఎలా కాస్తున్నాను అనే దాని గురించి ఆమె తన మటు తను ప్రచారం చేసుకుంది. ఎంత బాగా ప్రచారం చేసుకుందంటే, ఎందుకంటే బర్రెలు కాయటం అనేది సాధారణంగా పల్లెటూరులో ప్రతి చదువుకున్న వాళ్ళు కూడా చేస్తూనే ఉంటారు, అది పెద్ద విశేషమే కాదు.
గాని డిగ్రీలు డిగ్రీల పట్టాలొస్తున్నాయి గాని జాబులు మాత్రం వస్తలేవు.
కానీ ఈ వీరేంటంటే నేను సిగ్గుపడకుండా, సాధారణంగా ఏమవుతుందంటే వీళ్ళు భయపడుతూ ఉంటారు, బిడిపడుతూ ఉంటారు, నేను బర్రెలు కాస్తే అందరూ తెలిస్తే నవ్వుతారేమో అని.
నోటిఫికేషన్ ఎయ్యరు, ఏమెయ్యరు. అందుకే మా అమ్మని అడిగి నాలుగు బర్రెలు కొన్నా అంటూ ఓ అమ్మాయి చెప్పే వీడియో అప్పట్లో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది, గుర్తుందా?
కానీ ఈ అమ్మాయి అలా నమ్మక అలాగా భయపడకుండా, అదేవిధంగా ఆమె ఏ రకంగా ఇది చిరుచూపు చూడుకోకుండా చక్కగా బర్రెలు కాస్తున్నాను నేను, నాకు ఉద్యోగం దొరకలేదు కాబట్టి అని చక్కగా తను ప్రచారం చేసుకొని, మనకి ఈ మధ్య ఉన్నటువంటి మాధ్యమాల ద్వారా సోషల్ ఇవి ఉన్నాయి కదా యాప్స్, వాటి ద్వారా తను చక్కగా తను ప్రచారం చేసుకుంది.
బర్రెలక్కగా తెగ ఫేమస్ అయిపోయిన ఆ యువతి ఇప్పుడు తెలంగాణలోని ప్రధాన పార్టీలకు సవాల్ విసురుతోంది. నిరుద్యోగ యువతిగా ఇన్స్టాగ్రామ్లో ఓ చిన్న సెటారికల్ వీడియోతో ప్రభుత్వంపై తనకున్న అసహనాన్ని మొత్తం వ్యక్తం చేసిన శిరీష అలియాస్ బర్రెలక్క ఇప్పుడు తెలంగాణ ఎన్నికల బరిలో దిగుతోంది.
ఎంత బాగా ప్రచారం చేస్తుందంటే ఈ రాజకీయ నాయకులు కూడా పోటీ
నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి.
మరికల్ గ్రామానికి చెందిన శిరీష కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసింది.
ఇవ్వగలిగింది, పరుగులు ఎత్తగించగలిగింది ఈ మధ్య జరిగిన ఎలక్షన్లో. మరి ఇలాంటి మార్కెటింగ్ తెలిసిన వ్యక్తులు రేపొద్దున జీవితంలో ఇంకా పైకి వస్తారు.
సొంత ఊరిలోనే స్వయం ఉపాధిని సృష్టించుకొని స్వయం కృషితో ముందుకెళ్తూ ఎందరో యువతులకు స్ఫూర్తిగా నిలుస్తున్న బర్రెలక్క అలియాస్ శిరీష తన జీవితంలో ఎన్నో ఆసక్తికర.
ఎందుకంటే ఈ అమ్మాయి కనుక కొద్దిగా కష్టపడిందంటే ఇప్పటికే కొద్దిగా ఫైనాన్షియల్గా ఆమె సెట్ అయి ఉంటుంది. అలా కాకుండా ఆమె కనుక ఇంకొద్దిగా ముందుకు వెళ్ళగలిగితే ఆమె జీవితంలో చక్కగా స్థిరపడుతుంది. అదేవిధంగా ఈ రైతు బిడ్డ కూడా ఇప్పటికే మంచి బెనిఫిట్స్ వచ్చాయి. అంతేకాకుండా తన తన యొక్క స్కిల్స్ని హార్న్ చేసుకుంటూ, అంటే పదును పెట్టుకుంటూ ముందుకెళ్ళాడంటే అతను ఇంకా జీవితంలో పైకి రావడానికి తన మార్కెటింగ్ స్కిల్స్ని ఉపయోగించుకుని ఇంకా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం మార్కెటింగ్లో చూసాం, గుండు బాబాయ్, లలితా జ్యువెలర్స్. మరి లలితా జ్యువెలర్స్ గుండు బాబాయ్ తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారండి? నాకైతే తెలియదు. టీవీ చూసినా లేకుంటే పేపర్ చూసినా ప్రతి ఒక్కరికి కూడా గుండు బాబాయ్ సంగతి తెలుసు. అదేవిధంగా చంద్ర, చంద్ర అంటే మనకి స్వర్గసీమ రియల్ ఎస్టేట్ ఉంది కదా, ఆయన ఆయనకి ఒక్కొక్క అసలు ఎంత బాగా చెప్తాడంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వేషంలో, ఒకసారి పౌరాణిక వేషాలు వేస్తూ ఉంటాడు, ఒకప్పుడు పవన్ కుమార్ లాగా డ్రెస్ వేసుకుంటాడు. ఇలాగ ఏదో రకంగా తన ప్రత్యేక ఉనికిని కాపాడుకుంటూ తన యొక్క ఈ తన యొక్క ప్రొడక్ట్ని చాలా చక్కగా మార్కెటింగ్ చేసుకుంటున్నాడు. మరి వీళ్ళంతా ఎవరు కూడా IIMలో చదవలేదండి. వీళ్ళు వాళ్ళ యొక్క దేవుడిచ్చిన మంచి మేధాశక్తిని ఉపయోగించుకొని వాళ్ళకున్న ఆలోచనల్ని, వాళ్ళకున్న ప్రొఫెషన్స్ని దాన్ని ఎలా హైలైట్ చేయాలి, ఎలాగ సక్సెస్ కావాలి అనేది వాళ్ళు ఆలోచించి ప్రతి స్టెప్ జాగ్రత్తగా తీసుకుని వేశారండి. మరి వాళ్ళు సక్సెస్ అయ్యారు. మరి ఇదే మన ఉజ్వలమైన భారతదేశానికి ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తున్నది. మరి ఈ అవకాశాన్ని మన యువత, మన భారతీయులందరూ కూడా అవకాశం తీసుకొని వారి వారి జీవితాల్లో వారికి ఉన్న టాలెంట్ని చూసుకొని ఏ ఫీల్డ్ అయినా పర్వాలే, బర్రెలు కాయటం కూడా పర్వాలేదండి, అదే తక్కువేంటి. అలాగే రైతు బిడ్డ అయినా పర్వాలేదు, రియల్ ఎస్టేట్ అయినా పర్వాలేదు, గోల్డ్ షాప్ అయినా సరే పర్వాలేదు, ఏ పని చేస్తున్నా ఆ పనిని జాగ్రత్తగా మార్కెటింగ్ చేసుకుంటే వాళ్ళకి ఆకాశమే హద్దు. సరేనా? మరి ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే, ఈ యొక్క మార్కెటింగ్ టెక్నిక్స్ మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి సుమా. Okay, see you. Me N Ramji, senior journalist, Gudi Gantalu T V nine. Bye.